బీసీవై పార్టీ తరఫున రూరల్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న తనను గెలిపిస్తే రూరల్ నియోజకవర్గం అభివృద్ధి చేస్తానని ఎమ్మెల్యే అభ్యర్థి దుగ్గిరాల శ్రీదేవి అన్నారు బోడే రామచంద్ర యాదవ్ స్థాపించిన భారత యోజన చైతన్య పార్టీ తరఫున రాజమండ్రి రూరల్ నియోజకవర్గం నుంచి తాను పోటీ చేస్తున్నట్లు శ్రీదేవి వెల్లడించారు స్థానిక సమస్యల పట్ల అవగాహన ఉన్న తనకు నియోజకవర్గ ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పించారని చెప్పారు రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో అనేక సమస్యలను పట్టిపీడుస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు ఈ నియోజకవర్గంలో యువకులు ఉపాధి అవకాశాలు లేక దూర ప్రాంతాలకు వెళ్ళి ఉపాధి వెతుక్కోవలసి వస్తుందని అన్నారు తనను ఎమ్మెల్యేగా గెలిపిస్తే నియోజకవర్గంలో పరిశ్రమలు తీసుకొచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని చెప్పారు తరపు నుంచి రాజమండ్రి రూరల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇప్పుడే నామినేషన్ వేసి వచ్చానండి నేను గనక ఈ రూరల్లో గెలిస్తే గనక ప్రజలందరికీ కూడా మన రూరల్ నుంచో కొన్ని సంవత్సరాల నుంచి పట్టి పీడిస్తున్న స సమస్యలను అయితే పరిష్కరించే దిశగా ముందుకు నేను కొనసాగాలనుకుంటున్నాను మా నాయక మా బీసీవై పార్టీ కనుక గెలిస్తే నేను ఈ రూరల్లో గెలిస్తే ముఖ్యంగా ఇక్కడ మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలన్నీ కూడా తీర్చడానికి నేను ముందుంటానండి అలాగే ఇక్కడ ఉపాధి అవకాశాలు మనకి చాలా తక్కువగా ఉన్నాయి ఈ రూరల్లో ఎక్కడైనా కానీ బయటకు వెళ్ళిపోయి ఉద్యోగాలు చేసుకోవాల్సి వస్తుంది మన పిల్లలు బయటకు వెళ్ళి ఉద్యోగాలు చేయటం ఏంటండి మన పిల్లలకి ఇక్కడే ఉద్యోగాలు రావాలి రకరకాలైన ఇండస్ట్రీస్ ను కూడా తీసుకురావడానికి మా నాయకుడు బోడే రామచంద్ర యాదవ్ అన్న ట్రై చేస్తున్నారు సో ఆయన నాయకత్వంలో మనం గనక ఈ రూరల్ పార్టీలో రా ఈ రాజమండ్రి రూరల్లో నేను గెలిచినట్లయితే తప్పకుండా మహిళల సమస్యలు అన్నీ కూడా నేను తీరుస్తానని నేను చెప్తున్నాను అలాగే ఇక్కడ పారిశుధ్యం అనేది అస్సలు ఎక్కడా కనిపించట్లేదండి డ్రైనేజ్ వ్యవస్థ చాలా అస్ అధ్వానంగా ఉంది అస్తవ్యస్తంగా ఉంది ఇక్కడ ఈ వాంబే గృహవాసులు కానీ ఇటు ఈ షెల్టాన్ దగ్గర నుంచి మన ధవళేశ్వరం కడియం అలాగే సాయిబాబా టెంపుల్ వరకు కూడా ఉన్న డ్రైనేజ్ మనం చూసుకున్నట్లయితే చాలా చండాలుగా డంపింగ్ యార్డ్ లాగా తయారైపోయిందండి వర్షం వస్తే మురిగి నీరు అంతా కూడా బయటకు వచ్చేసి ప్రజలందరూ పడవల్లో వెళ్లాలా అన్నట్టుగా ఆలోచన వచ్చేసింది దీనివల్ల ప్రజలందరూ కూడా రకరకాల ఆరోగ్య ఇబ్బందులకు గురవుతున్నారు సరైన మంచినీళ్ళు లేవండి ఒక గంట కూడా సరిగ్గా మంచినీళ్ళు ఇవ్వట్లేదు వీళ్ళందరికీ ఇప్పుడు దాకా ఏ నాయకుడు కూడా వచ్చి వీళ్ళందరి ముందు నిలబడి వీళ్ళందరి వెనకాల నిలబడి మీ సమస్య ఏంటి మీ బాధ ఏంటి అని అడిగినట్లుగా నాకు ఎక్కడా కనిపి లేదు ఏదైనా ఎలక్షన్స్ వచ్చే ముందో లేదంటే వాళ్ళకి అవకాశం ఉన్నప్పుడే వచ్చి ఏం కావాలి ఏంటి అని అడగటం రాసుకోవటం వెళ్ళిపోవటమే జరుగుతుంది కానీ మాకు ఏ సమస్యలు పరిష్కరించలేదమ్మా అని చెప్పడం జరిగింది నేను కనుక గెలిస్తే ఈ రోజుల్లో తప్పకుండా ముందు అన్ని సమస్యలు కూడా పరిష్కరిస్తానని మీ అందరి ముందు నేను చెప్తున్నాను ప్రజల్లోకి మొదలెట్టానండి ఇంకా రేపటి నుంచి ఇంకా ఉద్రిక్తంగా ఆల్రెడీ నేను గ్రౌండ్ వర్క్ చేసుకున్నాను తెలిసిన వాళ్ళందరితో వెళ్లి కలవటం మాట్లాడడం జరిగింది ఇంక ఇప్పటి నుంచి నేను డైరెక్ట్ గా వెళ్తాను ప్రజల్లో రాబోయే రోజుల్లో రూరల్ ప్రజలకి మీరు మరిన్ని సేవలు చేయడానికి ఏమన్నా డ్రైనేజ్ వ్యవస్థ పునరుద్ధరికరించడానికి అలాగే మంచినీటి వ్యవస్థ ఈ వీళ్ళకి ఎంత నీరు అయితే అవసరమో కనీసం అంత నీరు కూడా నేను వీళ్ళకి అందించే విధంగా నేను పోరాడడం జరుగుతుందండి అలాగే మా అధ్యక్షుల వారు కూడా వస్తారండి వస్తారు అలాగే పిల్లలకి ఈ లేడీస్ కి భద్రత అనేది చాలా అసలు బాగోలేదండి ఇక్కడ మన రూరల్లో ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళాలంటే మధ్య మధ్యలో గ్యాప్లు ఎక్కువగా వచ్చేసినాయి అనమాట ఈ గ్యాప్ లోని స్ట్రీట్స్ లేక చాలా ఇబ్బంది పడిపోతున్నారు లేడీస్ బయటకు వెళ్ళాలంటే సో పోలీస్ వారి సహాయం తీసుకొని షీ టీమ్స్ ఏర్పాటు చేయటం వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు ఏర్పాటు చేయడానికి కూడా నేను తప్పకుండా కృషి చేస్తానండి మా పార్టీ గుర్తు చెరుకు రైతు